పచ్చని చెట్లు చూడాలి, అందరితో ఆప్యాయంగా మాట్లాడాలి, పలకరించాలి. ఎలా అనిపిస్తుంది అంటే భరించండి. పంట చేల గట్ల మీద నడవాలి, పంట చేల గట్ల మీద నడవాలి, ఊహలేమో రెక్కలొచ్చి ఎగరాలి, పంట చేల గట్ల మీద నడవాలి, ఊహలేమో రెక్కలొచ్చి ఎగరాలి, మా ఊరు ఒక్కసారి పోయి రావాలి, మా ఊరు ఒక్కసారి పోయి రావాలి, జ్ఞాపకాల బరువుతో తిరిగి రావాలి, తిరిగి రావాలి, పంట చేల గట్ల మీద నడవాలి, ఊహలేమో రెక్కలొచ్చి ఎగరాలి, వయ్యారి నడకలతో గోదారి, గోదారి దాటితే మా ఊరు, వయ్యారి నడకలతో గోదారి, గోదారి దాటితే మా ఊరు, ఊరి మధ్య కోవెల కోనేరు, ఒక్కసారి చూస్తిరా తిరిగి పోలేరు, తిరిగి పోలేరు, పంట చేలగట్ల మీద నడవాలి. పచ్చని పచ్చిక పైన మేను వాల్చాలి, పైరగాలి వచ్చి నన్ను కౌగిలించాలి, పచ్చని పచ్చిక పైన మేను వాల్చాలి, పైరగాలి వచ్చి నన్ను కౌగిలించాలి, ఏరు దాటి తోటతోపు తిరగాలి, ఏరు దాటి తోటతోపు తిరగాలి, ఎవరెవరో వచ్చి నన్ను పలకరించాలి, పలకరించాలి, పంట చేలగట్ల మీద నడవాలి, ఊహలేమో రెక్కలొచ్చి ఎగరాలి, చిన్ననాటి నేస్తాలు చుట్టూ.